హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to M S R Jewellers. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే వీడియోని అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈరోజు కూడా యూనిక్ కలెక్షన్స్ అండి. ఇక్కడ నుంచి మన వీడియోస్లో ఎక్కువ కలెక్షన్స్ రాబోతున్నాయి అన్నమాట, చాలా యూనిక్ మోడల్స్. అండ్ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా స్పెషల్ వీడియో అని చెప్పేసి, సో ఇది ఒక్కటే కాదండి, నేనైతే స్ప్లిట్ చేశాను అనమాట. కొంచెం కొంచెం కలెక్షన్ కలిపి అయితే అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోస్లో కూడా ఇంకా మంచి మంచి super duper collection with reasonable prices అయితే మనకి అవైలబుల్లో ఉండబోతుందండి. అండ్ మన ఛానల్లో అప్లోడ్ చేసే ఏ వీడియోలో ఐటమ్ అయినా సరే విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఇండియా వైడ్. అది సింగిల్ ఐటమ్ అయినా మీరు బల్క్లో తీసుకున్నా సరే only free shipping, extra delivery charges అయితే ఉండవు. అండ్ ఈ బ్యూటిఫుల్ స్టడ్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో, చేంజబుల్ స్టోన్స్ తోటి వచ్చాయి. చాలా యూనిక్ కలెక్షన్. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. కొంతమంది వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, తర్వాత తీసుకోవచ్చు అని చెప్పేసి. అట్లా వెయిట్ చేయకండి, ఎందుకంటే మాకు ఆఫ్లైన్ కస్టమర్స్ ఉంటారు, ఆన్లైన్ వాళ్ళు ఉంటారు. అందుకనే త్వరగా సేల్ అనేది అయిపోతూ ఉంటుంది అనమాట. And one more important point అండి, గివ్ అవే gift అని చెప్పాను కదా. మనం ప్రతిసారి గివ్ అవేని స్పెషల్ వీడియోగానే చేస్తాను నేను. అండ్ లాస్ట్ గివ్ అవే కూడా నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది ఈరోజు ఈవినింగ్కి కానీ ఆర్ రేపు మార్నింగ్కి కానీ డెఫినెట్లీ అప్లోడ్ చేస్తాను నేను, అదైతే మిస్ చెయ్యను. సో ఇంకా ఎవరైనా ఇదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే లైక్ అయితే చేయండి, మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ necksets, ఇవైతే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు వచ్చే కలెక్షన్ అంతా నా ఫేవరెట్ అనమాట. సో చాలా యూనిక్ ఐటమ్స్ అండి, చాలా యూనిక్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్సే. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవ్వాలంటే టైం పడుతుందండి. సో వచ్చినప్పుడే ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నెంబర్, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఫర్దర్గా ఆర్డర్ ఎలా పెట్టాలి అని చెప్పి అయితే నేను డీటెయిల్స్ అయితే ఇస్తాను. గివ్ అవేస్ గురించి ఒక అప్డేట్ అయితే ఉందండి, నేను నెక్స్ట్ గివ్ అవే వీడియోలో అయితే అది అనౌన్స్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే మంచి మంచి కలెక్షన్సే ప్లేస్ చేశాను అనమాట నేను. సో స్ప్లిట్ చేస్తూ అయితే పెట్టాను, అన్నీ ఒకే వీడియోలో పెట్టకుండా. సో ఇక్కడ నుంచి డైలీ అయితే నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, ఎవ్వరు కూడా మిస్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ లైక్ నెంబర్ని అయితే డెఫినెట్లీ మెన్షన్ చేయండి. చాలా చాలా యునిక్ ఐటమ్స్ అండి. సో ఇక్కడ నుంచి వచ్చే ప్రతి వీడియోలో కలెక్షన్ అయితే అద్దరిపోబోతుంది అనమాట. అంత మంచి కలెక్షన్ అయితే నేను ప్లేస్ చేయబోతున్నాను, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. చాలా అంటే చాలా సీరియస్గా అనమాట. సీరియస్ మీన్స్ అట్లా అని కాదు, కలెక్షన్ అనేది అందరికీ రీచ్ అవ్వాలి అని చెప్పేసి అనమాట. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా క్రిస్టల్ సెట్స్, చాలా అంటే చాలా యూనిక్ మోడల్స్ అండి. నేను ఎన్నిసార్లు రీస్టాక్ చేయించిన స్టాక్ అనేది అయితే అయిపోతూనే ఉంది. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ బ్యూటిఫుల్ necksets ఎంత బాగున్నాయో. ఇవి మనము స్టైల్ చేసుకోవచ్చు అనమాట, ట్రెడిషనల్గా అయినా ఫ్యాన్సీ లుక్లో అయినా అంత బాగుంటుంది. అండ్ డిస్పాచ్కి అయితే one to two days minimum పడుతుందండి, maximum one to three days అనమాట డిస్పాచ్కి. ఎందుకంటే మీరు ఇచ్చిన ఒక ఆర్డర్తో పాటు మాకు మిగతా ఆర్డర్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో అన్నీ కూడా ఒకేసారి డిస్పాచ్ చేసుకుంటాం అనమాట, నిన్న మొన్నటివి కూడా కలిపట్లాగా. ఇదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి, వెంటనే డిస్పాచ్ చేయండి అంటే అవ్వదండి, మినిమం వన్ డే అయినా పడుతుంది అనమాట. అండ్ డెలివరీ కూడా ఫైవ్ టు సెవెన్ డేస్ పడుతుందండి. కొంతమందికి అంటే మ్యాక్సిమం ఫాస్ట్గానే వచ్చేస్తే, ఇన్ కేస్ ఎక్కడైనా లేట్ అయితే ఫైవ్ టు సెవెన్ డేస్ అనేది మినిమం టైం అనమాట. ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. మంచి మంచి కలెక్షన్స్. ఈ నెక్స్ట్ సెట్ చూసారు కదా ఎంత బాగుందో. అండ్ సింపుల్ అయితే పెట్టాను అనమాట నేను, సింపుల్గా కనిపించి కొంచెం గ్రాండ్ లుక్ ఉండేలాగా. And pendant ear ring sets అండి. నన్ను కొంతమంది అడిగారు అనమాట సపరేట్ సపరేట్గా పెట్టండి అని చెప్పేసి, బీడ్స్ చైన్స్ కావాలి అని, పెండెంట్స్ కావాలని. సో నేను ఇప్పుడే కొంచెం స్టాక్ తెప్పించాను, సో అవైతే అప్లోడ్ చేస్తున్నాను. కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ నో బార్గెనింగ్స్ అండి, స్పెషల్గా ప్రైసెస్ తగ్గించమని అయితే ఎవ్వరు అడగద్దు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ జీజే సెట్స్ ఎంత బాగున్నాయో. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ పేమెంట్ చేయకుండా హోల్డ్లో పెట్టండి అంటే మాత్రం పెట్టమండి, ఎందుకంటే కొంత ఎక్స్పీరియన్స్ అనేది అవుతూ ఉందన్నమాట మాకు రీసెంట్గా. హోల్డ్లో పెట్టమంటారు బట్ పేమెంట్ అయితే చెయ్యరనమాట. అది two days, three days, one week, ten days, one month అట్లా అయిపోతుంది. సో మీకోసం అని చెప్పేసి ఇంకో కస్టమర్ సేమ్ ఐటమ్ అడిగినా సరే వాళ్ళకి ఇవ్వకుండా వదిలేస్తున్నాం మేము. సో అట్లా వద్దు, మేము కస్టమర్ని అయితే పోగొట్టుకుంటున్నాం అనమాట అట్లాగా. సో హోల్డ్లో పెట్టండి అని అయితే ఎవరు రిక్వెస్ట్ చేయొద్దు, హోల్డ్లో పెట్టమండి, పేమెంట్ చేస్తేనే ఉంచుతాము. వెంటనే డిస్పాచ్ అయితే చేసేస్తాను నేను. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా మంచి మంచి నెక్ సెట్స్ అండి విత్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట. ఎంత బాగున్నాయి అంటే అన్నీ కూడా మ్యాక్సిమం నేనైతే గోల్డ్ లుక్లోనే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ జుమ్కాస్ చూసారు కదా ఎంత బాగున్నాయో, ఫేవరెట్ జుమ్కాస్ అనమాట. అండ్ కొంతమంది ఇట్లా అడిగారు బాలాజీ సెట్స్ కొంచెం స్పెషల్గా ఏమైనా పెట్టండి అని చెప్పేసి. సో అందుకనే వాళ్ళ కోసం స్పెషల్గా ఈ జుమ్కాస్ అయితే సారీ ఆ స్టడ్స్ అయితే పెట్టామన్నమాట. అండ్ కాంబోస్ అండి, నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను ఎక్కువ పోస్ట్ చేస్తాను కాంబోస్. ఈ వీడియోలో కొంచెం తక్కువ ఉన్నాయి, వన్ ఆర్ టూ ప్లేస్ చేశాను నేను జస్ట్. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ హారము, ఇదైతే same same locket, I mean same pendant, but అమ్మవారిది ఉంటుంది అనమాట. ఇంతకుముందు ఆ కలెక్షన్ అయితే ప్లేస్ చేశాను, బట్ ఇప్పుడు కొత్త మోడల్ రామ్ పరివార సెట్స్ అయితే నేను ప్లేస్ చేశాను అనమాట. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ లక్ష్మి, ఇవి మ్యాట్ జుమ్కాస్ అనమాట, గోల్డ్ ఫినిష్ కాదు, మ్యాట్ ఇవి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ర్యాండమ్గా అయితే గివ్ అవేస్ తీస్తామండి. సో ప్రతి ఒక్క వీడియోకి అయితే లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ అయితే డెఫినెట్లీ చేయండి. గివ్ అవేస్ ఉండబోతున్నాయి అన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో గివ్ అవేస్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. ఎవరు కూడా మీ లైక్ నెంబర్ని అయితే మిస్ చేయొద్దు. మంచి మంచి కలెక్షన్స్ నేను అప్లోడ్ చేస్తాను అనమాట. అండ్ ఆల్రెడీ మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి, ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకి కలెక్షన్ ఎలా ఉంటుంది అని అయితే తెలుసు అనమాట. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మ్యాటేనమాట, గోల్డ్ అయితే కాదండి. అండ్ అండ్ ఈ black beads చూసారు కదా ఎంత బాగుందో, నిండుతనం అనేది ఉందన్నమాట. అండ్ ఈ స్టడ్స్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ బొట్టుమాల కొంచెం యునిక్గా ప్లేస్ చేశాను అనమాట. ఈ మ్యాంగో సెట్ కూడా long haram, చాలా యునిక్ మోడల్స్ అండి. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవ్వ I mean చేయించడానికి నేను ట్రై చేస్తాను, బట్ మీరు స్టాక్ ఉన్నప్పుడే బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ అవేస్ అయితే ఉన్నాయన్నమాట. వెంటనే లైక్ అయితే చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.